Malaysia Airlines విమానం MH370. Malaysia రాజధాని కౌలాలంపూర్ నుంచి చైనా రాజధాని బీజింగ్కు వెళ్లవలసిన విమానం మార్చి 8న 2014 సంవత్సరంలో అదృశ్యమైంది. విమానంలో మొత్తం 239 మంది ఉన్నారు. బయలుదేరిన 40 నిమిషాల తరువాత వియత్నాం గగనతలంలోకి ప్రవేశించే సమయంలో విమానం రాడార్ నుండి అదృశ్యమైంది. కెప్టెన్ నుండి చివరి సందేశం "గుడ్ నైట్ మలేషియన్ 370" అని వచ్చింది. ఆ తరువాత విమానం తన మార్గాన్ని మార్చుకుని చివరికి హిందూ మహాసముద్రం వైపు ప్రయాణించి సంబంధాలను కోల్పోయినట్లు సైనిక రాడార్ ద్వారా తెలిసింది.
We've lost primary guidance. Check the auxiliary.
కొన్ని సంవత్సరాల తరువాత Hindu మహాసముద్రంలోని రియూనియన్ ద్వీపం మరియు ఆస్ట్రేలియా సమీపంలో విమానానికి చెందిన కొన్ని చిన్న శకలాలు మాత్రమే దొరికాయి.
Auxiliary failing. I can't stabilize the altitude.
10 సంవత్సరాలు గడిచినా విమానం ఆచూకీ దొరకకపోవడంతో మలేషియా ప్రభుత్వం మరోసారి గాలింపు చర్యలు చేపట్టడానికి సిద్ధమవుతోంది.